Bhanumathi serial September first promo. Bhanu నిజంగానే ప్రెగ్నెంటా కాదా అని తెలుసుకోవడానికి శక్తి భువనలు రకరకాల కుట్రలు చేస్తూ ఉంటారు. ఈరోజు శక్తి ఒక డాక్టర్ని ఇంటికి తీసుకొస్తుంది. పార్థు వాళ్ళ బామ్మ ఈవిడ ఎవరు అని అడిగ్గా, ఈవిడ నా ఫ్రెండ్, సిటీలోనే మంచి పేరున్న గైనకాలజిస్ట్, మన భానుని తనకి చూపిద్దామని ఇంటికి తీసుకొచ్చాను అని చెప్తుంది. భాను నవ్వుతూ ఈవిడ మళ్ళీ ఏం కుట్ర చేస్తుందా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఈలోగా అందరూ కూడా ఒకసారి టెస్ట్ చేయించుకో భాను, తను నీకే మంచిది కదా, ఆవిడ మందులు రాస్తారు అని చెప్తూ ఉంటారు. తనకి భానుకి ఏం చేయాలో తెలియక అయోమయంగా ఉంటుంది. ఈలోగా పార్థు వాళ్ళ బామ్మ కూడా అవునమ్మా, ఈవిడ చేత ఒకసారి టెస్ట్ చేయించుకో, ఆవిడ మందులు రాసి నువ్వు వాడితే అవి నీకే మంచిది కదా, చెప్పేది విను, వెళ్ళు అని బలవంతం చేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఒకే మాట చెప్తుండటంతో భానుమతికి ఏం చేయాలో తెలియక కంగారుగా చూస్తూ ఇంకా తప్పేది కాదన్నట్టుగా గదిలోకి వెళ్తుంది. అప్పుడు డాక్టర్ భానుని పరీక్ష చేసి పొట్టేంటి ఇంత గట్టిగా ఉంది అని తడిమి చూడగా తను ఒక బుక్ లోపల పెట్టుకుని ఉంటుంది. ఈ బుక్ ఏంటి ఇక్కడ ఉంది అని చెప్పి డాక్టర్ చూస్తూ ఉంటుంది.